నమస్తే, నేను మీ సతీష్. జగన్ పరువును పాతరేసేందుకు Sakshi తయారైందనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా ఏదైతే తుఫాను సమయంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కాపాడినటువంటి మగాడు అంటూ Sakshi లో వచ్చినటువంటి ఆ వ్యాఖ్యలపైన సోషల్ మీడియా వేదికగా కూడా పెద్ద ఎత్తున ట్రోల్స్ నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి అసలు తుఫానుల సమయంలో ముఖ్యమంత్రిగా ఉండి ఆయన వ్యవహరించినటువంటి తీరుపైన విమర్శలు వస్తున్నటువంటి వేళ Sakshi లో వస్తున్నటువంటి ఈ ప్రచారాలను ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఎప్పుడు విపత్తులు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గడప దాటడు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఇక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా సెట్టింగ్లు వేయించుకుని పరామర్శలు చేసిన వ్యక్తి ఈ రోజున తుఫాన్ సమయంలో ప్రజల్ని కాపాడినటువంటి మగాడు అంటూ Sakshi లో వస్తున్నటువంటి వ్యాఖ్యానాలు, ఆ ప్రచారాలు ఎలా చూడాలి?
ఇప్పుడు అతనికి జనం అంటే చిరాకండి. అతను జనంలో రావడానికి ఇష్టపడడు. మీరు చూడండి కావాలితే అధికారంలో రాకముందు, అధికారం ఎలక్షన్ ముందు చేసే డ్రామాలన్నీ ఉంటాయి అతనిలో. పాదయాత్ర పేరుతోటి, సాను అంతకుముందు ఓదార్పు యాత్ర పేరుతోటి చేశాడు. అతనికి అధికారం కావాలి, డబ్బు కావాలి, పెత్తనం కావాలి, ఇవన్నీ కావాలంటే అధికారం కావాలి కాబట్టి అతను ట్రై చేశాడు. పాదయాత్ర చేసినప్పుడు కూడా ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఏదైనా పెడితే నాలుగు అన్నం మెతుకుల్ని నమిలేవాడు. అసహ్యం జనాల్ని, వాళ్ళు ముద్దెట్టుకునేవాడు. ఇవన్నీ చూస్తుంటే తర్వాత మూతి కడుక్కునేవాడు, ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళి మరి తెలియదు కానీ చాలా ఇదిగా ఉండేవాడు. వాళ్ళు ఏంటంటే అధికారంలోకి వచ్చాడు, వచ్చిన తర్వాత ఏంటి మనకు పని, అతనికి కూడా తంబింగ్ మెజార్టీతో నెగ్గాడు. అప్పుడు మరి నూట యాభై సీట్లు అంటే గొప్పే కదా. ఆ మొఖం చూసి ఎవడేస్తాడు అనుకునేవాడు నేను ఓట్లు, కానీ వేశారు కదా. అటువంటప్పుడు వాళ్ళకి ఒక రకమైన గర్వం వస్తుంది, అహంకారం వస్తుంది, అతిశయం ఉంటుంది, ఆడంబరం ఉంటుంది. మామూలు సహజంగానే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి కాబట్టి సంపన్న కుటుంబంలో ఉన్నాడు, బ్రహ్మాండంగా చిన్నప్పటి నుంచి గోల్డ్ స్పూన్ ఆకతాయిగా తిరిగాడు, అల్లరిచిల్లరగా తిరిగాడు. బాగా చిన్న వయసులోనే కొవ్వుతో వ్యవహరించాడు అతను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మనుషుల్ని విడిపించుకోవడం కోసం వాళ్ళని కొట్టి తిట్టి ఇవన్నీ రకరకాలు చేశాడు. దాంతో అతనికి మామూలుగా ఉండదు అతని యాటిట్యూడ్. అలాంటిది అతను ముఖ్యమంత్రి అయిపోయాడు. మంది వంది మాగదులు ఉంటారు, మంది మార్బలం ఉంటుంది. ఇవన్నీ ఉండడం వల్ల సహజంగానే అతను బయట రావడానికి ఎందుకు ఏంటి పని అనుకుంటాడు. అసలు అతను అధికారులతో మీటింగ్కి చిరాగ్గా ఉండేవాడు అతను. అసలు అతను ఎంత తెలివైనడు అంటే మళ్ళీ ఎంత మోసం చేశారంటే వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్లోనే సెక్రటేరియట్ వీళ్ళు వీళ్ళు మీటింగ్ ఛాంబర్ సెట్టింగ్ చేసేసి ఆ వెనకాల గవర్నమెంట్ ఎంబలం వేసి కూర్చునేవాడు. ఏమిటి బాగానే వెళ్ళాడు ఎలా ఎప్పుడు వెళ్ళాడు అనుకునేవాళ్ళు మనం సెక్రటేరియట్కి. ఏ ఇతను వెళ్ళినా ఎలా పోయినానే ఇతను వెళ్తున్నట్టు హడావుడి చేసేవారేమో అనుకుంటున్నాను. ఇప్పుడు తెరలు కట్టి హడావుడి ఎవరికి తెలియదు కదా అటు వెళ్ళాడో లేదో.
కాన్వాయ్ వెళ్ళేది ఆ రాజధాని గ్రామాల నుంచి వెళ్ళినప్పుడు తెరలు కట్టేసి పోలీసు పెట్టేసి షాపులు కట్టించేసేవారు కదా. అప్పుడు ఒక కాన్వాయ్ వెళ్ళేది. మన అందరం ఏమనుకునేవాళ్ళం, ఎల్లుడు గొలుసు అనుకునేవాళ్ళం. కానీ అతను సెక్రటేరియట్కి వెళ్ళేవాడు కాదు, ఏం లేదు, ఇక్కడే మొత్తం దుకాణం అంతా. ఈ అసెంబ్లీకి మాత్రం తప్పకెళ్ళేవాడు అనుకుంటున్నాను, ఇంకెళ్ళకపోతే బాగోదని. అలాంటి వాడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత నన్ను ఓడించారు ఈ జనం అందరూ. మామూలుగానే పగబెట్టేస్తాడు అతను, అతను చెప్పిన మాట వినకపోతే. అలాంటిది అతను ఓడించినప్పుడు కోపం రాదా? ఇప్పుడు పద్నాలుగులో ఓడిపోయినప్పుడు విజయమ్మ అక్కడ ఓడిపోయింది, విజయలక్ష్మి, రాజశేఖర రెడ్డి గారి మిస్సెస్ విజయలక్ష్మి వైజాగ్లో ఓడిపోయింది ఎంపీగా. వెంటనే హుదూద్ తుఫాన్ వచ్చింది కదా, వాళ్ళు ఏమన్నారు తెలుసా అప్పుడు? విజయలక్ష్మి ఓడించారు కాబట్టి వాళ్ళకి హుదూద్ తుఫాన్ వచ్చింది, ఆ వైజాగ్ సర్వనాశనం అయిపోయిందని చెప్పారు. అప్పుడు ఆ మాట అన్నారు కదా వాళ్ళు. అలాగా ఇతను అంత పగట్టేసిన మనుషులు వీళ్ళు. అంటే మా మాకు వాళ్ళకైనా మేలు జరగకపోయినా వాళ్ళకైనా ఉపయోగపడకపోయినా వెంటనే చావు కోరుకుంటారు. పెడితే పెళ్ళి, పెట్టకపోతే దినం వెంటనే చేస్తారు. సాధారణంగా చనిపోయిన వాళ్ళు దినం ఎన్నాళ్ళు చేస్తారు? దశ దిన కర్మ అంటారు కదా, పది రోజులకి. వీళ్ళు పెడితే పెళ్లి చేస్తారు, పెట్టకపోతే ఆ రోజే దినం చేసేస్తారు. ఏంటండి, పది రోజులు కూడా ఆగరు. ఇలాంటి వాళ్ళు అధికారంలో వచ్చినప్పుడు బయటకు వచ్చేవాడు కాదు, చిరాకు పడేవాడు. అటువంటి ప్రతిపక్షంలో ఉండకు వస్తాడా జనం దగ్గరికి? అతను ఏంటంటే అతనికి అలవాటైంది ఏంటంటే, అభ్యాసమైంది ఏంటంటే, నోటికి ఏమొస్తే అది అబద్ధం మాట్లాడడం, దాన్ని ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు, దానికి మద్దతుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. చూడండి, ఒక ఛానల్లో చూసి వాళ్ళకి సంబంధించిన ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు పక్కన ఒక ఆయన ఉన్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నాడో, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో, లోకేష్ గారు ఎక్కడున్నాడో, అధికారులు శ్రమించి పనిచేశారు, ఇదంతా అధికారులు క్రియేట్, వీళ్ళు ఎక్కడ కనపడలేదు అన్నాడు. అలా కాదే, ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారని అనుకుంటున్నారని నా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు కొమ్మినేని శ్రీనివాస్. అతను ఏం జర్నలిస్ట్ అండి? ఏమయ్యా నీ కళ్ళు లేవా? మనకు నచ్చదు ఆ పార్టీ, ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది, మనం వేరే రకంగా విమర్శిద్దాం, కానీ వాళ్ళు ఉన్న విషయం మన అందరికీ తెలుసు కదా, మీడియా కదా, మనం అన్నం తింటున్నాం కదా, అశుద్ధం గట్రా తింటలేదు కదా అని చెప్పాలి కదా అటు సీనియర్ జర్నలిస్టు. అలా చెప్పకుండా సార్ నేను నొక్కులు నొక్కుతున్నాడు. మనం రెండు కళ్ళు పనిచేస్తున్న వాళ్ళకి చేతు అలాగే అద్దారం చెత్తూరం కళ్ళు పెట్టుకున్నా కనపడ్డారు కదా వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఎలాగ అలర్ట్ చేస్తా ఉన్నాడో, అతను విదేశీ పర్యటనలో ఉన్నప్పుడే అతను సూచన ఉంది వాతావరణం, అప్పటి నుంచి అలర్ట్ చేసుకుంటూ వచ్చాడు. ఎక్కడికక్కడ అధికార యంత్రాంగాన్ని అంతా సమాయత్తపరిచాడు. వాళ్ళ పార్టీ యంత్రాంగాన్ని కూటమిలో ఉన్న పార్టీలు అందరూ కూడా ముందుకెళ్ళని ప్రజలు సహాయం చేయమన్నారు. ఇలా వీళ్ళు ముందస్తు అధికారులు అన్ని డిపార్ట్మెంట్లు అద్భుతంగా పనిచేశారు. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు హెడ్, ప్రభుత్వ అధినేత ఎప్పుడైతే ముందుకొచ్చి తను కూడా కూర్చుని వాళ్ళతో పనిచేస్తున్నాడో వాళ్ళకి బాధ్యత గుర్తుకొస్తుంది, ఉత్సాహం వస్తుంది, ఆయన చూసి ఇన్స్పైర్ కూడా అవుతారు. ఇన్ని రకాలుగా వాళ్ళందరూ కలిసికట్టుగా పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ లైఫ్లో అంత సౌమ్యంగా సున్నితంగా ఎప్పుడు మాట్లాడి ఉండరు. చాలా ఇసు విసుగు వస్తుందండి. ఒరే బాబు నువ్వు వెళ్ళరా బాబు, ఇక్కడ ఉంటే గోడలు పడిపోతాయి, ఇల్లు కూలిపోతాయి, నీరు వచ్చి ముంపు వస్తుంది, గాలికి ఎగిరిపోద్దని బతిమాలుతుంటే వాళ్ళు మేము రాము ఇక్కడే కూర్చుంటాం అన్నారు జనం. మామూలుగా అయితే పోలీసులు పెడిలు మళ్ళీ లాగి నడే అంటారు, అవునా కదా? వాళ్ళు చెప్పిన మాట అవునా కదా? టెపేలు మూడు లాగి ఏ నడే అంటారు. అలాగ అనుకుంటే వాళ్ళు బతిమాలేరు, రెండ్రా బాబు మీరని. ఎప్పుడన్నా చూసారు మీరు అది? పోలీసులు మాట చెప్తారు, వినకపోతే పెడేల మీద ఒకటి లాగి చెప్తారు కదా, ఒకటి లాగుతారు కదా. ఇలాగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా సౌమ్యంగా సున్నితంగా చెప్పి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తా కలెక్టర్లు, ఎస్పీలు, కమిషనర్లు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరికైనా సరే ఏం అందించ అలా తీసుకునే వాళ్ళకి వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంది, ఏట్రా బాబు ఏదైనా పెళ్లి చేస్తున్నారు అన్నట్టు ఉన్నది వాళ్ళకి. ఎన్ని అయిపోయి సహాయ శిబిరాల నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఎంతో కొంత జైలు పెట్టి పంపిస్తున్నారు. చూడండి, ఎవరైనా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైనా కొనుక్కోరా అని జైల్లో పెడతారు కదా, అలా పంపించారు. పంట నష్టాన్ని నివారించలేకపోతున్నారు. దానికి సహాయం కేంద్రం నుంచి సహాయం అడుగుతున్నారు. ఎన్యూమరేషన్ అంటారు దాన్ని, అంచనా వేయాలి, పంట నష్టాన్ని అంచనా వేసి ఇవ్వాలి. నువ్వు గుడ్డ చేయలేబడినట్టు లక్ష కోట్లు పోయిందంటే లక్ష కోట్లు పోయిందా, పోలేదు అంటారు వాళ్ళు పైనుంచి. నువ్వు అంచనా వేసి వాస్తవానికి దగ్గరగా ఉంటే మొత్తం ఇవ్వకపోయినా చాలా వరకు ఉపశమనం కలిగేలా ఇస్తారు. ఈసారి మనకు కొంచెం ఎక్కువ లాగగలుగుతాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు కూడా హామీ ఇచ్చున్నారు, మేము ఆదుకుంటామని హామీ ఇచ్చారు కాబట్టి. ఇవన్నీ మానేసి రాగానే అతను ఏం మాట్లాడుతున్నాడు చూసి, ఫస్ట్ మాట రైతులకి బీమా లేదు, పంటలు నష్టపోయింది, వీళ్ళు అసలు పట్టించుకోలేదు, ఇది మాట్లాడుతున్నాడు. అంటే సహాయక చర్యలు బాగా అందినాయి, ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగలేదు, ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల చాలా మంచి జరిగింది, వాహనాలు రద్దీ, రోడ్లు ట్రాఫిక్ క్లియర్ అయింది, చెట్లు కొమ్మలన్నీ తీసేశారు, ఇలా చాలా మంచి పనులు జరిగినాయి. నెల్లూరులో అయితే ఒక ఇసుక బోటు వచ్చి కొట్టి మొత్తం ఎగరగొట్టేసాను ఆ బ్యారేజ్ని. ఇలాంటివన్నీ చాలా రిస్క్ చేసి అధికారులు యంత్రాంగం అంతా కూడా ఎక్స్ట్రాడినరీగా పనిచేశారు. అది మానేసి నిజంగా రైతుల కష్టం అదే మాట్లాడుతున్నాడు. అంటే మిగతా మాట్లాడితే వీళ్ళ తాలూకు వర్త్ కనపడద్ది, ఇది మాట్లాడితే దీని గురించి మాట్లాడే హక్కు ఉంది అతనికి? దొంగలు పడ్డ ఆరు నెలలు కుక్కలు మురిగినట్టు అన్నమయ్య గేట్లు కట్ట కొట్టిపోతే ఎప్పుడు వెళ్ళాడు, ఏం మాట్లాడి బూతులు కూడా మాట్లాడేటప్పుడు అతను సెట్టింగ్ వేసిన వరి పొలాల్లో చూసి ఇలాంటి మనిషి దురదృష్టం అండి ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే సుదీర్ఘ తీర ప్రాంతం, నదులు, వరదలు, వర్ష అధిక వర్షపాతం, అతివృష్టి, దానివల్ల అనేక సార్లు అనేక ముప్పులు ఎదురవుతూ ఉంటాయి. వీటితో పాటు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ముప్పు కూడా వాళ్ళకు ఉంది. ఆ ముప్పుని వీళ్ళు తొలగించుకున్నారు. అయినా సరే ఆ వాయుగుండం అలా తిరుగుతూనే ఉంటుంది ఇక్కడ. దాన్ని మొత్తానికి లేకుండా చేసుకోవాలి వాళ్ళు. ఆ పార్టీ రాజకీయాల్లో లేకుండా చేయాలి అతన్ని. చేయనంత వరకు కూడా అతని వల్ల పనిచేసే వాళ్ళని విక్రిస్తాడు, వాళ్ళ మనుషులు దూషిస్తారు.
నడిచే కాళ్ళకి కర్రడ్డం పెడతారు, కోర్టులకు వెళ్తారు, అభివృద్ధి కార్యక్రమం. ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు, పీపీపీ పద్ధతిని థూ అని ఉమ్మేసింది కోర్టు. వెంటనే తుడిచేసుకుని మళ్ళీ వెళ్తారు. తమిళ సినిమాలో గౌండర్ మండి లాగానే వీళ్ళు అంతే. వీళ్ళ మీకు అసలు ఏ రకంగానూ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నిసార్లు కోర్టు ముట్టికాయలు వేసేసినా సరే ఇలా తుడుచుకుని వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అంతే, అనేక అంశాల్లో, ఈ పెట్టుబడుల విషయంలో, మెడికల్ కాలేజీ విషయంలో, లేకపోతే టీసీఎస్కి భూములు కేటాయింపు, పెట్టుబడిదారులకి భూములు కేటాయింపు విషయంలో అనేక అంశాల్లో చీకొట్టినా సరే పదే పదే అదే పని చేస్తూ ఉన్నారు. అతను వచ్చాడు, అతనికి ఎలివేషన్ మళ్ళీ తుఫాన్ని అధికారులు లేకపోయినా
ప్రజలను కాపాడిన మగాడు.
తుఫాను నుంచి ప్రజలను కాపాడి ఒకే ఒక్క మనగాడంట. ఎక్కడ ఇంట్లో పడుకుని ఏరుశనగ పప్పు వేయించుకుని బజ్జీలు తింటానా, మరి బజ్జీలు తింటాడో తెల తినడో తెలియదు కానీ మరి ఇంట్లో పడుకున్నాడు ముసుగెట్టుకుని. ఇప్పుడు కూడా రాలేదు కదా, అది కూడా ఇదే కదా, ప్రజల దగ్గర రాకుండానే. అతని గురించి అసలు సిగ్గుందాళ్ళకి ఎలివేషన్ ఇవ్వడానికన్నా పైగా కొన్ని పోస్టర్లు వచ్చి ట్రోలింగ్ చేస్తున్నారు. మరి వాళ్ళు వేసుకున్నారో ఎవరు వేస్తున్నారో తెలియదు కానీ చంటి బిడ్డలను గట్రా సంకన వేసుకుని తీసుకెళ్తున్నట్టు పెట్టారు. అతను ఒంగుని కొబ్బరికాయ కొట్టలేడు కానీ బిడ్డను సంకనేసుకు పరిగెడతాడు అతను. ఏంటండి దీనికన్నా అర్థం పర్థం ఉండాలా చేయడానికి? ట్రోలింగ్ అవుతున్నాడు అన్నట్టు. ఆ ట్రోలింగే కావాలి వాళ్ళకి. ఆ ట్రోలింగ్ అవుతే మంచిదే కదండి, మన పబ్లిసిటీ వద్దా అన్నాడు ఒకసారి అంబటి రాంబాబు గారు. ఆ టైపు అనమాట వీళ్ళంతా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికన్నా మారాలండి. ఆయన ఈ ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపం గట్టా పోవాలంటే కంప్లీట్ చేంజ్ కావాలి, చేంజ్ రావాలి అతనిలో. అయితే నా ఉద్దేశ ప్రకారం వాళ్ళు దీన్నే ఎంచుకున్నారు. ఏంటి, అసత్య ప్రచారాలు, విష ప్రచారాలు, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం. ఇప్పుడు వాళ్ళకి రెండు వచ్చినాయి. రెండు సామాజిక వర్గాల మీద ఇడదీసి టాస్క్ అప్ చెప్పాడు వాళ్ళందరికీ. ఎవరికి వాళ్ళ దగ్గర ఉన్న జర్నలిస్టులు, జర్నలిస్టులు, మాజీ అధికారులు, ఇలాంటి బ్యాచ్ అందరూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక టీం సెట్ ఉంది. వాళ్ళందరూ యాక్టివేట్ అయ్యారు. వాళ్ళందరూ ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ ఇది జల్లుతూ ఉంటారు, విషబీజాలు నాటుతూ ఉంటారు, కులం మీద దాడి చేస్తూ ఉంటారు. కులం మీద దాడి చేస్తున్నట్టు తెలియకుండా దాడి చేస్తారు. ఎక్కడో సినిమాలోకి వెళ్ళి ఆయన దొక్కేశారు, ఈయన దొక్కేశారు అని అలా మొదలెడతారన్నమాట. ఎవడెవడిని దొక్కేస్తాడండి? కృష్ణ భగవాన్ గారు ఒక మాట అన్నాడు తెలుసు నీకు, నన్ను నేనే తొక్కేసుకున్నాను అంటాడు. ఎవడో నాకిపోయినా వాళ్ళు చేసిన పొరపాట్ల వల్లే పోతారు వాళ్ళు. రాజకీయాల్లో కానీ, సినిమాల్లో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ క్రమశిక్షణ, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఇలాంటి మంచి లక్షణాలు ఉండి, పారదర్శకత ఉండి, విశ్వసనీయత, క్రెడిబిలిటీ సంపాదించుకుంటేనే నిలబడతారు.
దొబ్బి తాగి దొలితే నోటికొచ్చినట్టు మాట్లాడితే ఇంటికి వెళ్ళిపోతారు. అది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఇదివరకట్లాగా ఈ టైపు ప్రచారాలు చేస్తే నమ్మరు జనం. భవిష్యత్తులో ఏమైనా ఉపయోగపడచ్చు అతనికి. చరిత్ర చదువుకున్నప్పుడు ఎప్పుడన్నా ఈ ఏడు మొహం కూడా కాపాడేట అంటున్నాడు, నిజమేనంటావా అని అనుకోవచ్చు ఎవడన్నా. ఏంటండి ఈ మలబద్ధకం మొహం కదా, ఇప్పుడు అలా కూర్చుని ఉంటాడు. ఎంత దారుణంగా కంట్రోల్ చేసుకుందాం అన్నా కానీ అతని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు తెలియకుండా మాటలు వచ్చేస్తున్నాయి వాళ్ళ చేష్టలకి. చాలా జాగ్రత్తగా మాట్లాడాలనుకుని కూర్చుంటాను నేను, కానీ ఆ పేరు వినగానే ఎలర్జీ వచ్చేస్తుంది. అంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. నువ్వు కనీసం నోరు మూసుకుని నువ్వు రాకపోయినా సరే సర్లే ఇంకా అతను అంతేలే అనుకుంటారు. కానీ వచ్చేలాంటి మాటలేటి, ఆ ప్రచారాలేటి, సిగ్గుచారం ఉండద్దా? ఈ మధ్యన టీడీపీకి సంబంధించి టీడీపీ మద్దతుదారులు, టీడీపీ ఛానల్స్ అని ముద్రపడ్డ టీవీలో కూడా అతను అలాగే పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు గారు అంట తుఫాన్ని ఇలా తప్పించేసే అవకాశం ఉంటే తప్పించేద్దుడంట. ఇలాంటి మాటలే చూసారా? టీడీపీని అభిమానించే వాళ్ళకి కూటమి తాలూకు క్యాడర్కి వైసీపీ క్యాడర్కి డిఫరెన్స్. టీడీపీకి సంబంధించిన క్యాడర్ అంతా కూడా ఆ పచ్చ ఛానల్ ముద్రపడిన టీవీలో మాట్లాడిన మాటలని చీ అన్నారు అతన్ని. వాళ్ళు అలాగే అనరు, వాడు ఏం చెప్తే అది వింటారు. కాబట్టి ఈ పార్టీ నన్ను నిలబడింది ఏంటంటే వీళ్ళకి వివేకము, విజ్ఞానము, విషయ పరిజ్ఞానం ఉంది వాళ్ళకి. వాళ్ళు జంగ్లీ రాజ్, జంగ్లీ వాళ్ళంతా ఆటవికులాంటి వాళ్ళు వాళ్ళందరూ ఉన్నాయి. అందుకని వాళ్ళు ఏం చెప్తే అది వింటారు. ఆటవికుడు ఒకటి పరిగెట్టడం అంకలు పరిగెట్టేస్తూ ఉంటారు. అదే టైప్ వాళ్ళు. వీళ్ళు అలా కాదు, ఎందుకు రమ్మన్నాడో, నువ్వు చెప్పింది ఇంక నిజం కాదు, నువ్వు అలాంటి ఓవర్ యాక్షన్ చేయకని చెప్పారు ఆ ఛానల్ అతనికి. ఆ ఛానల్ ఏదో కదా మా టీవీలోనూ ఆ వంశీ గారు ఇష్టం మాట్లాడేస్తున్నాడు. మరి తెలిసి మాట్లాడుతున్నాడు, తెలియక మాట్లాడుతున్నాడు తెలియదు. ఏంటండి దాన్ని ఒప్పుకోలేదు ఎవరున్నాయి, బురకవాయ బాబు అన్నారు. వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, వాళ్ళని ఒప్పుకుంటారు. వాళ్ళకి వీళ్ళకి తేడా అదే. అందుకనే పదకొండు సీట్లకి వెళ్ళిపోయింది. వీళ్ళు ఇరవై మూడు సీట్లు వచ్చినా నూట అరవై నాలుగు సీట్లకు వచ్చింది కూటమి. రేపు ఆ పదకొండు కూడా రాకుండా చేస్తారు వీళ్ళు. కథ ఆలోచించి గుణం ఉంది వాళ్ళకి. వీళ్ళు ఎవరో ఒకరికి నిజం చెప్తారు, లేకపోతే నోరు మూసుకున్న ఊరుకుంటారు తప్ప నిజం చెప్తారు. వాళ్ళన్నీ అబద్ధాలు చెప్తారు. జనాలకి వికారం వస్తుంది వాళ్ళని చూస్తుంటే. ఆ అబద్ధాలు విని విని తల పూడొచ్చేస్తుంది వాళ్ళకి. ఆ ఎలివేషన్ చూస్తే ఆలీ ఆలీతోటి బాహుబలి తీస్తే ఎలా ఉంటుంది? ఆలీ మంచి ఆర్టిస్టు. ఆలీ బ్రహ్మానందం ఇద్దరు కలిపి బాహుబలి భల్లాల దేవాన్ని ఆ టైప్ వేసారనుకోండి, అమరేంద్ర బాహుబలి కింద ఇద్దరు నన్ను. ఆ సినిమా ఏమవుద్దండి? ఆ బాహుబలి వాళ్ళిద్దరిని ఊహించుకోండి ఒకసారి. అలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబుకి చంద్రబాబు గారికి జగన్కి పోలిక ఏంటంటే అదే. పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు ఇద్దరు ఉన్నారనుకోండి, ఆ multi star Jaganmohan Reddy, Sajjala Ramakrishna Reddy multi star ఊహించుకోండి మీరు. ఏంటండి అంత తేడా బాహుబలికి ప్రభాస్కి రాణాకి బ్రహ్మానందంనే ఆలీకి వాళ్ళిద్దరు వాళ్ళ బదులు వీళ్ళు వేస్తే ఎలా ఉంటుందో అంత వ్యత్యాసం ఉంది వీళ్ళ వీళ్ళ వ్యవహారం చూస్తుంటే. లేనిపోని ఎలివేషన్. అతను నిజంగా అలాంటి ఎలివేషన్ ఉంటే అతను ఎలివేషన్ అలాగే వాళ్ళు మా ఓడు మంచి పదునైన కత్తితోటి ఖండఖండాలుగా సీల్ చేస్తాడు, సొంత బాబాయిని కూడా ముక్క ముక్కల కింద కోసేస్తాడు, రక్తం తాగేస్తాడు. అలా చెప్తే అది బాగుంటుంది, వాళ్ళకి యాప్ట్ అది, వాళ్ళకి తగింది అది. తల్లినైనా చెల్లినైనా సరే ఆతల పొమ్మంటాడు, రూపాయి కూడా ఇవ్వడు, పిల్లికి బిచ్చం పెట్టడు, ఎంగిలి చేత్తో కాకిని తోలడు, జేబులోంచి పావలా కూడా ఇవ్వడు ఎవరికైనా, మొత్తం తనే తీసేసుకుంటాడు. చాలా తెలివిగా నకిలీ మద్యం వ్యాపారం చేశాడు. ఈ ప్రపంచంలో ఎవరికి రాని ఐడియా మా వాడికి వచ్చింది. ఇది ఎలివేషన్ ఇచ్చుకోవాల్సిందే అతనికి. అంతేగాని తుఫాను ఆపేసాడు, సముద్రాన్ని ఆపేసాడు, అలా అన్నిటిని జైల్లో పెట్టేసుకున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు.
Thank you.